దోర్నాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు శుభవార్త. క్రిమ్టీ selections men's ladies and kids wear, అమ్మవారిశాల ఎదురు బజారు, పిండిమర ప్రక్కన, పెద్ద దోర్నాల, ప్రకాశం జిల్లా. ప్రొప్రైటర్ ఈదర వీరబ్రహ్మం.
ముందుగా నేను ఈ పార్టీలోకి చేరటానికి ముఖ్య ఉద్దేశం ఏమిటంటే, మా దోర్నాల పంచాయతీ అభివృద్ధి పథంలోకి నడిపించడానికి సార్ నాకు ఎంతగానో సహకరిస్తారని మాట ఇచ్చారు. అందుకని ముందున్న పనులను బట్టి నేను ఇప్పుడు కూడా తర్వాత నా పదవి ముగించినంత వరకు నేను కూడా మీటింగ్లో సహకరించాలని కోరుకు అనుకొని నేను ఈ పార్టీలోకి నేను ఉద్దేశపూర్వకంగా చేరాను. సో ఆహ్వానించినందుకు ఎరిక్షన్ బాబు గారికి నా హృదయపూర్వకమైన ధన్యవాదాలు.
నాకు నలభై ఏడు సంవత్సరాలు, కాలనీలో ఒక్క సిమెంట్ రోడ్డు కానీ లేదు. నేను దాదాపు పదహైదు నుంచి పద్దెనిమిది ఏళ్ళ దాకా వైసీపీ పార్టీలోనే నేను ఉన్నా. నేను సార్ని అడిగిన, సార్ మాకు సిమెంట్ రోడ్డు కావాలా సార్ అని. మొత్తం వేపిస్తాను అబ్బాయి, నువ్వు పార్టీలోకి చేరే మాట ఏందని అన్నాడు సారు. మొత్తం కాలనీ మొత్తం సిమెంట్ రోడ్లు వేయించాడు. సార్ మాట మీద నేను మళ్ళీ చేరుతాను సార్ అన్న, చేరుతున్నా. అది ఆయన అభివృద్ధి మాకు మొత్తం ముప్పై ఏడు సంవత్సరాల చరిత్రకి ఇవాళ సార్ మాకు సిమెంట్ రోడ్డు మొత్తం ఖాళీ డోర్ డోర్ మొత్తం వేయించాడు. అది ఆ వృత్తి మీద ఆయన నేను చేరుతున్నా ఎలక్షన్ బాబు గారు.
కదా ఆ ప్రోటోకాల్ ఏ రోజైనా ఒక వార్డు నెంబర్ గెలిచిర్రేమో ఎవరన్నా ఉన్నారా అని ఆ ప్రోటోకాల్ అధికారంలో ఉన్నప్పుడు పాటించిర్రా? అది సార్ అంటాం, అది తప్పు. వాళ్ళు చేసేది ముందు చేసింది తప్పు, సార్ వాళ్ళు చేయడం పెద్ద తప్పేం కాదు. ముందు ప్రోటోకాల్ విషయం వచ్చినప్పుడు సార్ సార్ని ఏ ప్రోటోకాల్ విమర్శించి, అంటే ఆయన గెలిచిన ఎమ్మెల్యే గెలిచినాడని అతను ఏదో గింజుకుంటున్నాడు. ఆ గెలిచినంత మాత్రం వాళ్ళు అంత ముందు గెలవక ముందు తాడిపత్రి గారు ప్రోటోకాల్ ఇచ్చారు, ఆయన ఎమ్మెల్యే కాకముందే ప్రోటోకాల్ ఇచ్చారు. అంటే సార్కి ఏంటంటే అధికారంలో ఉన్నప్పుడు ఇవ్వడం తప్పేంది? అంటే ప్రతి విషయంలో వార్డులో ఏ అభివృద్ధి చేయాలన్నా ఏం చేయాలన్నా ఒక వార్డు నెంబర్ పిలిచి లేదు, ఎక్కడ ఏం లేదు. ఏందో వైసీపీ పార్టీ ఏదో తోలుకోండి. మేము గెలిచింది ఎందుకు? ప్రజలకు ఏదైనా సేవ చేయాలి, సమస్యలు చెప్పుకోవడానికి. మేము ఎన్నిసార్లు ఏది ఇచ్చినా ఒక ఎమ్మెల్యే గారికి ఇస్తే ఆ సురేష్ గారికి ఆయన ఇచ్చి అవతల వేస్తుంది. ఏమి ఇచ్చినా కూడా తర్వాత చూసుకుందాం పో, తర్వాత చూసుకుందాం. మేము గెలిచింది ప్రజలలో మెజార్టీ మూడు వందల మెజార్టీ గెలిచింది నేను. వార్డులో మూడు వందల మెజార్టీ గెలిచింది నేనే. అంత మెజార్టీ గెలిచినా కూడా వాల్యూ లేకుండా ఏముంటావు ఆ పార్టీలో? అందుకని టీడీపీ పార్టీ చేరాలని సిద్ధపడ్డాను.